Hello friends, welcome back to our channel. భారతదేశం తొలిసారి దీర్ఘశ్రేణి హైపర్‌సోనిక్ క్షిపణిని సక్సెస్ఫుల్గా పరీక్షించింది. ఈ విషయాన్ని ఈరోజు ఉదయం కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. ఈ పరీక్షతో భారత్ కూడా దీర్ఘశ్రేణి హైపర్‌సోనిక్ క్షిపణులున్న దేశాల జాబితాలో చేరిపోయింది. అయితే పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఇది ఛేదిస్తుందన్నారు. వివిధ రకాల వార్ హెడ్లను అమర్చేలా ఈ క్షిపణిని డిజైన్ చేశారు. దీర్ఘశ్రేణి హైపర్‌సోనిక్ క్షిపణిని సక్సెస్ఫుల్గా పరీక్షించడంతో భారత్ ఓ మైలురాయిని క్రాస్ చేసింది. ఈ పరీక్ష ఒడిశా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపంలో జరిగింది. ఈ చారిత్రక ఘట్టంతో అత్యాధునిక మిలిటరీ టెక్నాలజీని సాధించిన అతి కొద్ది దేశాల సరసన భారత్ కూడా చేరినట్లయిందని ఎక్స్ వేదికగా రక్షణ శాఖ పోస్ట్ చేసింది. అయితే ఈ పరీక్ష సమయంలో క్షిపణి గమనాన్ని వివిధ వేదికల నుంచి జాగ్రత్తగా మానిటరింగ్ చేశారు. చివరి దశలో అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఢీకొన్నట్లు డిఆర్డీఓ వెల్లడించింది. హైదరాబాద్లోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మిసైల్ కాంప్లెక్స్లో ఈ హైపర్‌సోనిక్ క్షిపణిని రూపొందించారు. దేశంలోని ఇతర డిఆర్డీఓ ల్యాబ్లు, పరిశ్రమలు దీనికి హెల్ప్ చేశాయి. సైనిక దళాలకు చెందిన కీలక అధికారులు, శాస్త్రవేత్తల సమక్షంలో ఈ క్షిపణి పరీక్ష జరిగింది. ఇదిలా ఉంటే మూడు దేశాల పర్యటనలో భాగంగా భారత ప్రధాని మోదీ బ్రెజిల్లో పర్యటిస్తున్నారు. రియో డేజనీరోలో జరిగిన జీ ట్వంటీ సదస్సు నరేంద్ర మోదీ పాల్గొన్నారు. అంతకుముందు అక్కడికి చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. Host Brazil president Lula da Silva మోదీకి కరచాలనం చేసి కౌగలింతతో స్వాగతం పలికారు. అనంతరం ఇరువురు నేతలు చాలాసేపు మాట్లాడుకున్నారు. బ్రెజిల్ అధ్యక్షుడు ప్రధాని మోదీ భుజంపై చేయి వేసి చాలాసేపు మాట్లాడారు. బ్రెజిల్లో జరిగే పంతొమ్మిదవ జీ ట్వంటీ సదస్సులో ట్రోకా సభ్యునిగా ప్రధాని మోదీ హాజరయ్యారు. బ్రెజిల్, దక్షిణాఫ్రికాతో పాటు భారతదేశం జీ ట్వంటీ ట్రోకాలో భాగం. ఈ శిఖరాగ్ర సమావేశానికి హాజరయ్యే నాయకులలో ప్రధాని మోదీతో పాటు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, జో బైడెన్ కూడా ఉన్నారు. జీ ట్వంటీ సదస్సులో పాల్గొనడమే కాకుండా ప్రపంచ నేతలతోనూ మోదీ సంభాషించనున్నారు. ఈ సదస్సులో వివిధ బర్నింగ్ గ్లోబల్ సమస్యలపై భారత్ యొక్క స్టాండ్ను ప్రధాని మోదీ ప్రదర్శించనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు దేశాల పర్యటనలో భాగంగా సోమవారం ఉదయం బ్రెజిల్లోని రియో డి జెనీరోలో చేరుకున్నారు. అక్కడ అతనికి భారతీయ సమాజం ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. భారతీయ సమాజం ప్రజలు సంస్కృతంలో మంత్రోచ్చరణలతో మోదీకి స్వాగతం పలికారు. చివరి దశలో ప్రధాని మోదీ అధ్యక్షుడు మహ్మద్ ఇర్ఫాన్ అలీ ఆహ్వానం మేరకు గయానాలో పర్యటించనున్నారు. యాభై ఏళ్ల తర్వాత భారత ప్రధాని గయానాలో పర్యటించడం ఇదే తొలిసారి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.